హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. నేను కరెక్ట్ మూడు రోజుల కింద మారుతి సుజుకి జెన్ రెండు వేల ఆరు మోడల్, రెండు వేల ఇరవై ఆరు ఎనిమిదో నెల వరకు కూడా దీనికి జీవితకాలం అయితే ఉంది. ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చేసి డెలివరీ అయితే బండి తీసుకుంటున్నారు. కేవలం అరవై వేలకే కొనుగోలు చేశారు బండి. యాభై వేలు అయితే మాకు ఇవ్వడం జరిగింది. ఇంకొక పదివేలు వచ్చేసి సీసీ కోసం అయితే ఆపిర్రు. ఎవరు అన్న మంది ముసిపేట కదా, మామనార్ లోకలే కదా.
మూసిపేట మామూలు
అయితే అన్న వాళ్ళది కూడా మామనార్ లోకలే. రిజిస్ట్రేషన్కి సీసీఎం అవసరం లేదు, ఆధార్ కార్డు ఓనర్ ఉంటే సరిపోతుంది. అన్న వాళ్ళకి అదృష్టం ఏంటంటే చాలా బండి మాత్రం చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కేవలం అరవై వేలకే తీసేసుకున్నారు. ఈ బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ మ్యాటింగ్ ఉంది, లెజర్ సీట్ ఉంది, సెంటర్లకు ఒకటి లేదు, ఏసీ కూడా వర్కింగ్ ఉంది. అరవై వేలకే అన్న వాళ్ళు సోల్డ్ అవుట్ చేసేసుకున్నారు. ఒకవేళ మీ దగ్గర బండ్లు ఉంటే తీసుకురండి, నేను తక్కువ బడ్జెట్లో అమ్మిస్తాను. నా దగ్గర బండి కావాలంటే కూడా నేను ఖచ్చితంగా ఇంజన్ మాత్రం నా దగ్గర పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది బండి. మీరు తీసుకోవాలనుకుంటే ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను జెన్యున్ కార్స్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత తొందరలో మీరు నా దగ్గరకు వచ్చి మంచి మంచి కార్స్ అనేవి తీసుకెళ్ళొచ్చు. ఈ బండి అయితే ఇప్పుడు సోల్డ్ అవుట్ అయిపోయింది. దీనికోసం ఎవరు కాల్ చేయొద్దండి. అన్నవారు అయితే అరవై వేలు కొనేసుకున్నారు.
వచ్చింది.
కంగ్రాచులేషన్ మీకు.
Okay, thank you.
ఓకేనా? బండి బాగుంది కదా?
బండి బాగుంది.
ఓకే, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి మీరు. ఓకేనా? రైట్.